నరసింహం బాలయ్య ఇక మీదట అన్ని 1+1 ఆఫర్లే ఇస్తాడట. మొన్న అఖండ అంటూ డ్యూయల్ రోల్లో దుమ్ము దులిపాడు. ఇప్పుడు గోపీచంద్ మలినేని మేకింగ్ లో కూడా డబుల్ ఫోటో కాన్సెప్ట్ ఫాలో అవుతున్నాడు. రాబోయే సినిమాలన్నీ కూడా అంతే అంటున్నారు. ఎందుకు? Have a look.
Akhanda movie కోసం ఒక్క టికెట్ తీసుకున్న జనానికి రెండు సినిమాలు చూపించాడు బోయపాటి. ఒకే తెర మీద ఇద్దరు బాలయ్యలతో బాక్సాఫీస్ షేక్ అయింది. ఇక మీదట కూడా ఇదే సీన్ రిపీట్ కాబోతోంది. అఖండ తర్వాత గోపిచంద్ మలినేని మేకింగ్ లో బాలయ్య సినిమా చేస్తున్నాడు. వీరసింహారెడ్డి టైటిల్ అంటున్నారు. ఇక ఇందులో తండ్రిగా కొడుగ్గా బాలయ్య కనిపిస్తాడంటున్నారు. సింహ లెజెండ్ లో ఇలానే డబుల్ ధమాకా ఇచ్చిన బాలయ్య ఈసారి అదే ఫార్ములాని ఫాలో కాబోతున్నాడు. గోపీచంద్ మలినేని మేకింగ్ లోనే కాదు, అనిల్ రావిపూడి మేకింగ్ లో బాలయ్య చేసే సినిమా కూడా డబుల్ ఫోటో కాన్సెప్టేనట. ఇద్దరు కవల సోదరులు అన్నదమ్ములు విడిపోయి కలిసే కథే కామెడీ జానర్లో ప్లాన్ చేశాడట అనిల్ రావిపూడి. బాలయ్యతో పూరి జగన్నాథ్ మరో మూవీ ప్లాన్ చేశాడు. కానీ అదెప్పుడు సెట్స్ పైకి వెళ్తుందో ఇంకా తేలలేదు. కానీ తేడా సింగ్ ఈసారి మరో నవ్వుల సింగ్ ని తనకి తోడుగా తీసుకొస్తాడట. డ్యూయల్ రోల్లో గోల చేస్తాడట. కొరటాల శివ మేకింగ్ లో బాలయ్య చేయబోయే సినిమా కూడా డ్యూయల్ రోల్ కాన్సెప్ట్ తో రాబోతోందని తెలుస్తోంది. తాతా మనవడు ఇద్దరు రెండు భిన్న ధృవాలైతే అన్న పాయింట్ తో ఆ ప్రాజెక్టు ఓకే అయ్యిందని ప్రచారం జరుగుతోంది.